బర్డ్ ఫ్లూతో చిన్నారి మృతి, రాష్ట్రంలో తొలి కేసు. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ తొలి కేసు. పచ్చి మాంసం తిన్న రెండు ఏళ్ల బాలిక బర్డ్ ఫ్లూతో చనిపోయిన ఘటన పల్నాడు నరసరావుపేటలో జరిగింది. రాష్ట్రంలో ఈ వైరస్తో మనుషులు మరణించడం ఇదే తొలిసారి. అనారోగ్యంతో ఉన్న బాలికను మార్చి నాలుగున మంగళగిరి ఎయిమ్స్కు మంగళగిరి ఎయిమ్స్కు తరలించారు. ఎయిమ్స్కు తరలించగా చికిత్స పొందుతూ పదహారున మృతి చెందింది. పాప స్వాబ్ నమూనాలను పరీక్షించగా బర్డ్ ఫ్లూగా తేలింది. కోడిని కోసేటప్పుడు అడగ్గా ఓ ముక్క ఇచ్చామని, అది తిన్న చిన్నారి జబ్బు పడిందని పేరెంట్స్ చెప్పారు. తెలివి, సిగ్గు, శరం ఏమన్నా ఉన్నదరా? ఆల్రెడీ బర్డ్ ఫ్లూ వచ్చి చస్తుంటే చికెన్ తీసుకొని ఇంట్లో వండుకోవడమే కాకుండా పాప అడిగిందని చెప్పేసి ఆ ముక్క ఇస్తే ఆ ముక్క తిని ఈరోజు పాప చచ్చింది. మీదేం పోయింది చెప్పు? పాప చచ్చిపోయింది. ఎంత దరిద్రం. చికెన్ తినేటోళ్ళు కొద్దిగా జాగ్రత్త వహించండి. ఇట్లా ఇగో పాప ముక్క అడిగి తెచ్చినాం, అదే అడిగి తెచ్చినాం అనేది ఇటువంటి జర జాగ్రత్తలు తీసుకోవడం చాలా బెటర్. తల్లిదండ్రులుగా మన బాధ్యత చాలా ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ఈ వీడియోతోనే మనం ఏందనేది మనం ప్రూవ్ చేసుకోవచ్చు, ఏంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు.